Poonam Kaur ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. ఏపీ కాస్త యూపీ అయిందని ముందు ఒక ట్వీట్ వేసింది. poonam ఇలా ఎందుకు అనేసింది, ఏ విషయంలో poonam ఇలా ట్వీట్ వేసి ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ కాసేపటికే poonam క్లారిటీ ఇచ్చింది. మహిళలకు రక్షణ కల్పించే విషయంలో ఏపీ స్టేట్ యూపీలా మారిపోయిందని ట్వీట్ వేసింది. ప్రస్తుతం poonam వేసిన ఈ ట్వీట్ మీదే నెట్టింట్లో చర్చలు జరుగుతున్నాయి. poonam kaur ఎప్పుడూ ఇలా ఏదో ఒక కాంట్రవర్సీతో నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటుంది. గురూజీ అంటూ ఆమె వేసే ట్వీట్లు, pawan kalyan త్రివిక్రముల మీద పరోక్షంగా వేసే ట్వీట్లు ఎక్కువగా హాట్ టాపిక్ అవుతూ ఉంటాయి. poonam kaur తనకు జరిగిన అన్యాయం గురించి ఎప్పుడూ పరోక్షంగా ఏదో ఒక విషయాన్ని చెబుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా పేరు పెట్టి చెప్పదు. తనకు జరిగిన నష్టం ఏంటో కూడా చెప్పదు. బట్ ఇలా ట్వీట్లు వేస్తూ ట్రెండింగ్లో అయితే ఉంటుంది. ఆమె ప్రస్తుతం చేనేత కార్మికుల కోసం పనిచేస్తుంది. వారికి సరైన ఉపాధి కల్పించేందుకు తన స్థాయిలో తాను పోరాడుతుంది. దేశ స్థాయిలో వారికి గుర్తింపు తెచ్చేందుకు పనిచేస్తుంది. సినిమాలకు మాత్రం poonam kaur ప్రస్తుతం దూరంగానే ఉంటుంది. ఆమెకు తెలుగు దర్శక నిర్మాతలు అవకాశాలు ఇవ్వడం లేదు. ఆ మధ్య బుల్లి తెరపై ఓ సీరియల్తో ట్రెండ్ అయింది. కానీ ఎప్పుడు మాత్రం ఎలాంటి ప్రాజెక్టులు ఆమె చేతిలో ఉన్నట్లుగా కనిపించడం లేదు.